నువ్వు ఎంత పని చేస్తున్నావో తెలుసా నన్ను? ఇంత పని నువ్వు చేస్తావంటే ఇట్టి జన్మానెత్తనైతి, మంతనంబున నీదు మాయా ఎవ్వరికి తెలియదాయే. నా ఎవ్వరికి తెలుస్తలేదు.
జర షావోటు పెట్టి తాగాను.
మాయా మనసా నిన్నిక నమ్మరాదే, ఇంత పని చేస్తావని తెలియలేదే.
చాయ్ పెట్టుకోండి.
ఒంటి గంటకు వస్తుంది.
నిద్రపోతుంది.
ఎన్నో తీరులా చేసి చూస్తి, ఎన్ని మాటలన్నను గాని రోస్తి,
రోస్తి అందరు తిట్టి ఎటు పడతారు.
ఎన్ని మాటలన్నా గాని కోపతాపము లేదే మనసా, బుద్ధి పెద్దది చేసుకొని మారు మాటలాడవద్దే.
లేదు.
మాయా మనసా నిన్నిక నమ్మరాదే, ఇంత పని చేస్తావని తెలియలేదే. మాటలు బెల్లము విధము, నీ కడుపులో కపటము నిజము. రూపురేఖకు సుప్పనాతివి కయ్యమునకు మొండి కోతివి, రూపురేఖ రూపురేఖకు సుప్పనాతివి కయ్యమునకు మొండి కోతివి. ముఖము చూస్తని చెడ్డ పాపము మోహిని చండాలి మనస. మాయా మనసా నిన్నిక నమ్మరాదే, ఇంత పని చేస్తావని తెలియలేదే. ఎంత బాగా చేసింది, ఎంత మంచిగా ఉంది పాట. మాయా మనసా నిన్ను నమ్మరాదు తల్లి, ఇంత పని చేస్తావు.
నమ్మొద్దు అంటారు మనిషిని, నమ్మొద్దు అని అంటారు.
ఈ జన్మకు తీసుకొచ్చి నన్ను ఎంత బాధలు పెడుతున్నావు సుమా, ఈ జన్మకు తీసుకొచ్చి.
ఈ ఇంత నానా ఇబ్బందులు.
ఆ, నీ మాటలు బెల్లము, ఆ, నీ కడుపులో కపటము,
కపటం
కపటం కయ్యలు కోస్తావు అంటారు.
మీదికి మాత్రం తీయగా, లోపల మాత్రం
తీపి
లోపల కయ్యలు,
కోసుకపోయినట్టే.
బెల్లమేక బూరెలు చేస్తారా?
బెల్లం మీద బూరెలు పోయి ఉంటారు.
ఏంది ఇంతనా అని ఆ భావన చెప్పుకుంటూ అంటున్నాను. నిన్ను ఎట్లా పట్టాలి, ఎట్లా నమ్మాలి, ఏం చెయ్యాలి, నిన్ను ఎట్లా పట్టే విధానం చెయ్యాలి, ఎట్లయితే దొరుకుతావు నువ్వు?
దొరుకుతూ.
పట్టుకుందామంటే దొరకవు నువ్వు.
ఒక్కడాయే ఇద్దరికి కియ్యరా కయ్యరా కియ్యరా కయ్య, వాళ్ళిద్దరు భార్య భర్తలే. ఇక కియ్యరా కయ్యరా.
ఆహా నతడే సజ్జనుడు, ధ్యానము చేయకున్న సుజనుడు.
ధ్యానము చేయకున్న దుర్జనుడు.
ఆహా జనని జనకులే తొలి దైవము గానెప్పుడు,
జనని జనకులే తొలి దైవముగానెప్పుడు.
మనసులో దలచితే రాదు ముప్పెప్పుడు. మనసు
మనసులో తలచితే రాదు ముప్పెప్పుడు.
ధనము నిత్యము కాదు కనుకను ధనము నీ వెంటాను రాదు.
తనము నిత్యము కాదు కనుకను ధనము నీ వెంట రాదు.
ధనము నిత్యము కాదు కనుకను ధనము నీ వెంటాను రాదు.
తనము నిత్యము కాదు కనుకను ధనము నీ వెంట రాదు.
ఘనము గను గురు కీలు గని దుర్గుణములన్నీ నుతులు వాడే.
అతడే సజ్జనుడు. ధ్యానము చేయకున్న దుర్జనుడు.
ధనము చేయకున్న దుర్జనుడు.
ధ్యానము చేయకున్న దుర్జనుడు.
దానము చేయ ఉన్నదు జనుడు. దానము చేయ ఆ జనని జనకులే తొల్లి దైవము గానెప్పుడు. మనసులో దలచితే రాదు ముప్పేప్పుడు. మనసులో దలచితే రాదు ముప్పేప్పుడు. తనువు నిత్యము కాదు కనుకను ధనము నీ వెంటను రాదు. ధనము నిత్యము కాదు ధనము ఘనము ఘనము గుణములన్నీ నదులు వాడే అతడే సజ్జనుడు. సద్గురు బ్రహ్మరాజ.
కన్నా గురుని చెల్ల కలపూసనున్నది కలహాబోధము వస్తారమ్మా. దేవా కలహాబోధము వస్తారమ్మా. మన అమ్మ దూరము శానున్నదమ్మా, తూగి కలిసేటి వారైతే రారో మాయమ్మ, దూరము శానున్నదమ్మా. తూగి కలిసేటి వారైతే రారో మాయమ్మ, దూరము శానున్నదమ్మా. అమ్మ కలహాబోధము వస్తారమ్మా, మన కన్నా గురుని చెన్న కలపూసనున్నది కలహాబోధము వస్తారమ్మా. అమ్మ ఒడి పిల్ల గట్టున్నదమ్మా.
ఒడిపిలు చాలున్నారమ్మ. గోపి కలిసటి వాళ్ళైతే కలవారనమ్మ. ఒడిపిలు చాలున్నారమ్మ.
అనండి, అరే అరే అనండి,
అమ్మ కలువ వస్తారమ్మా.
అరే అనండి, అనండి.
లేదు యమరకాండ త్రయంబరిసి చూడగలేదు, శాస్త్రీయ గంధము చదవలేదు. నీ కటాక్షము నాదే రక్షించింది గాని ప్రజ్ఞనాయది కాదు ప్రస్తుతింప. తప్పు కలిగితే మీ సద్భక్తి తక్కువౌనే, చెరకునకు వంకపోతే మీ చెడున తీపి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
సామాన్య మాత.